కూటమి ప్రభుత్వం ఇచ్చిన మోసపూరిత హామీలను, ప్రజా వ్యతిరేక విధానాలను ప్రజల్లోకి తీసుకువెళ్లాలని MLC, YSR Congress party Eluru parliament పరిశీలకులు వంకా రవీంద్ర అన్నారు. బుధవారం ఏలూరు క్రిస్టల్ కళ్యాణ మండపంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యవర్గ సమావేశం జిల్లా అధ్యక్షులు దూలం నాగేశ్వరరావు అధ్యక్షతన జరిగింది. సమావేశంలో వైఎస్ఆర్సీపీ పార్టీ కమిటీలు, అనుబంధ సంఘాల కమిటీల గురించి చర్చించి ముఖ్య నేతల అభిప్రాయం కోరారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రానున్న రోజుల్లో గ్రామాల్లో వైసీపీ పార్టీ అభివృద్ధి కోసం కృషి చేయాలని, పార్టీని బలోపేతం చేస్తూ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఇచ్చిన మోసపూరిత హామీలపై అధికారంలోకి వచ్చాక రాష్ట్ర ప్రజలకు సూపర్ 6 హామీలు అమలు చేయకుండా మోసం చేస్తున్న విధానాలు తదితర అంశాలపై నాయకులు, కార్యకర్తలు గ్రామస్థాయిలో ప్రజల దృష్టికి తీసుకువెళ్లాలని, కూటమి మోసాలపై ప్రభుత్వ విధానాలు ఎండగట్టాలని పిలుపునిచ్చారు. జిల్లా అధ్యక్షులు దూలం నాగేశ్వరరావు మాట్లాడుతూ మే నెలలోగా అన్ని కమిటీలు పూర్తి చేయాలని జగన్మోహన్ రెడ్డి సూచించారని తెలిపారు. ప్రస్తుతం రాష్ట్రంలో అరాచక పాలన సాగుతుందని విమర్శించారు. ఇచ్చిన హామీలు అమలు చేయకుండా తాత్సారం చేస్తున్నారని మండిపడ్డారు. భవిష్యత్ వైసీపీదేనని జగన్మోహన్ రెడ్డిని మళ్లీ సీఎంను చేసేందుకు కార్యకర్తలు ఇప్పటి నుంచే కష్టపడాలని చెప్పారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యేలు మేకా వెంకట ప్రతాప్, వాసుబాబు, ఏలూరు నియోజకవర్గ కన్వీనర్ మామిళ్లపల్లి జయప్రకాష్, కారుమూరి సునీల్, పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
జిల్లా అధ్యక్షులు సుస్వాగతం గారు, రాష్ట్ర ముద్రా జిల్లా
కాంగ్రెస్ పార్టీ మన ఆ తర్వాత అందరూ మూడు వంక రవీంద్ర గారు, ఆయన కూడా ఇది తొలిసారి. నాలుగు నియోజకవర్గాలు ఉన్నాయి. వాటిని నెలాఖరు లోపల కూడా వాటిని మండల స్థాయిలో, అంటే మండల పార్టీ కమిటీలు ఉన్నాయి, అందులో మండల అనుబంధ కమిటీలు కూడా ఉన్నాయి. మండల అనుబంధ కమిటీలు అంటే 22 అనుబంధాలు ఉంటాయి మండలానికి. ఆ 22 కూడా పూర్తి కమిటీలు వేయాల. అందరూ చెప్పినటువంటి మాటలు విని రేపు రాబో కాలంలో ఈ మన పార్టీని ముందుగా ఎలా తీసుకువెళ్ళాలి, గ్రామ గ్రామాన మన నాయకులతో ఎలా మాట్లాడాలనే దిశ కూడా తీసుకువెళ్లాల్సినటువంటి పరిస్థితి ఉందని తెలియజేసుకుంటూ, అలాగే
కూటమి ప్రభుత్వం విఫలమైంది. ఏ ఒక్క కార్యక్రమం ముందుకు తీసుకెళ్లలేదు. వాళ్ళ పార్టీ నాయకులు కార్యకర్తలే కూటమి ప్రభుత్వంలో మనం మునిగిపోయాం, మనకి ఏ కార్యక్రమం కానీ ఏమీ జరగట్లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఉండగా ఆయన బటన్ నొక్కి పార్టీ వల్ల బయట వల్ల అని చూడకోకుండా అందరికీ కూడా సంక్షేమ ఫలాలు అందించారు. ఇప్పుడు మన పార్టీ వాళ్ళకి చేయమన్నా మన ఎవరికి అందట్లేదు.
మీరు సాధిస్తేనే గవర్నమెంట్ వస్తుంది, గవర్నమెంట్ వస్తేనే అందరికీ సమయం జరుగుతుంది, అందరూ తలెత్తుకుని తిరుగుతారు, అన్ని మన బడుగు బలహీన వర్గాలన్నీ అభివృద్ధిలోకి వస్తాయి. మరి మనం అంతా ప్రజా జీవితంలోకి వచ్చాం, రాజకీయంలోకి వచ్చాం, రాజకీయంలో ప్రజలకు న్యాయం చేయడం కోసం వచ్చాం, ప్రజలందరికీ అభివృద్ధి తీసుకురావడానికి వచ్చాం. మిమ్మల్ని కూడా గౌరవం ఇచ్చేలాగా అన్ని విధాలు చూస్తారు.
మనం ఇవన్నీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్లి మనం కేవలం మనం జగన్మోహన్ రెడ్డి గారు వస్తేనే ప్రతి ఒక్క సామాజిక వర్గానికి కానీ, ప్రతి ఒక్క స్థాయిలో ఉన్న ప్రతి ప్రజలకు కానీ, అందరికీ కానీ మంచి చేసే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అలానే నేను మొన్న మీటింగ్ లో బొత్స గారు పెట్టడం జరిగింది మీటింగ్. ప్రతి నియోజకవర్గ వారీగా కూడా మళ్ళీ రావడం జరుగుతుంది. అందరితో అందరి సలహాలు సూచనలు తీసుకుని మరి ముందుకెళ్ళడం జరుగుతుంది.
ఇవాళ ప్రతి వాళ్ళలో కూడా ఇంట్రెస్ట్ ఎక్కువైంది. ఇవాళ ప్రతి వాళ్ళలో కూడా, ప్రతి మహిళలు, ప్రతి గ్రామంలో కూడా మనం చూస్తున్నాం, పురుషులను చూస్తున్నాం. అదేవిధంగా మరి చిన్న పిల్లలతో సహా అందరూ కూడా ఏంటంటే మాకు జగన్మోహన్ రెడ్డి గారే మళ్ళీ రావాలి అని చెప్పేసి అందరూ కూడా కోరుకుంటున్నారు అని చెప్పేసి నేను మీ అందరు కూడా చెప్తా ఉన్నాను.
అక్రమ అరెస్టులు చేస్తూ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు ఎందుకు పరుస్తున్నారో ఆలోచిస్తే మనందరికి అర్థమయ్యేది ఏంటంటే, వాళ్ళు అధికారంలోకి వచ్చింది ఒక మాయ చేత, మాయ మాటల చేత, మాయా ప్రక్రియ చేత అధికారంలోకి వచ్చారు. కానీ ప్రజలు ఓట్లేస్తే రాలేదు.
ఇందాక కైకలూరు నుంచి మాట్లాడుతూ పెద్ద ఆయన ఒక ఆయన చెప్తున్నారు, డిఎన్ఆర్ గారికి ఎంత మెజార్టీ వస్తుంది, సునీల్ గారికి ఎంత మెజార్టీ వస్తుంది అని అంటున్నారు. ఏలూరులో కూడా జగన్మోహన్ రెడ్డి అని ఇక్కడే పక్కనే మెడికల్ కాలేజ్ కట్టారండి. 30,000 మందికి ఇల్లు ఇచ్చామండి మేము. అదే విధంగా ఎన్నో పథకాలు, ఎన్నో మంచి పనులు చేస్తూ ఉన్నాము. మేము కూడా జేపీ గారి టీంలో ఉన్నాము. మేము కూడా జేపీ గారికి మంచి మెజార్టీ ఇస్తామని చెప్పేసి మరి ఏలూరు ప్రజలందరి తరపున కూడా మేము ఇక్కడికి వచ్చిన జిల్లా సభ్యులందరికీ తెలియజేస్తున్నామండి.
పార్లమెంట్ ఎంపీగా సునీల్ బాబు గారిని కూడా గెలిపించే ఒక కార్యక్రమాన్ని మేమందరం కూడా మేము భుజాల మీద మోస్తాం. కానీ గెలిచిన తర్వాత ఇక్కడ ఏ కార్యకర్తలు అయితే ఉన్నారో వారందరికీ కూడా మళ్ళా సముచిత స్థానాన్ని కల్పించాలని మీరు మాకు మాట ఇవ్వాలని కూడా తెలియజేస్తున్నాను సార్. ఒక్క